Welcome to KR Engineering and Career Guidance YouTube channel. మరి మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. తప్పకుండా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోస్ భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకునే వారికి కానీ, ప్రస్తుతం ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లో పాల్గొనాలనుకుంటున్న వాళ్ళకి కానీ తప్పకుండా షేర్ చేయండి. వారందరూ జాయిన్ అయ్యేటట్టు చూడండి. మరి కేఆర్ పర్సనల్ మెంటర్షిప్కు అవసరం ఉన్న వాళ్ళు మెంటర్షిప్ గ్రూప్లో చేరొచ్చు. డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీరు జస్ట్ హాయ్ అని నాకు టైప్ చేసి పెడితే ఆ మెంటర్షిప్ సంబంధించిన వివరాలు కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకుని మీ పిల్లలకు ఒక టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో సీటు తెప్పించుకోవడానికి ప్రయత్నం చేయాలని కోరుతూ, మరి ఈరోజు మనకు జోసాస్ సంబంధించి ఫిఫ్త్ రౌండ్ అలాట్మెంట్స్ మనకు ఆల్రెడీ తేలిపోయాయి. మరి ఫిఫ్త్ రౌండ్ అలాట్మెంట్స్ వచ్చిన తర్వాత కూడా ఆ ఐదో రౌండ్ తర్వాత ఎవరు ఏమేం చేయాలనే విషయంపై కొంత క్లారిటీ ఇవ్వడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు జోసా ఫిఫ్త్ రౌండ్ తర్వాత మళ్ళీ మీకు సిక్స్త్ రౌండ్ కూడా ఉంటుంది. చాలామందికి అపోహ ఏంటంటే IIT వాళ్ళకి, IIT ఆస్పిరెంట్స్కి ఫిఫ్త్ రౌండ్ వరకే ఉంటుందని భావిస్తారు. కానీ జోసా సిక్స్త్ రౌండ్ వరకు కూడా IIT aspirants wait చేయొచ్చు. సిక్స్త్ రౌండ్ తర్వాత మాత్రం వారికి అదే లాస్ట్ రౌండ్ అవుతుంది. మరి NIT, IIIT, GFTI వాళ్ళు మాత్రం సిక్స్త్ రౌండ్ వరకు మీరు కూడా వెయిట్ చేసి సిక్స్త్ రౌండ్లో మీ యొక్క సీటు ఫైనల్ అవుతుంది. ఆటోమేటిక్గా సిక్స్త్ రౌండ్ తర్వాత ఇటు జోసా వారికి కానీ, ఇటు NIT IIT system వారికి కానీ, ప్లస్ NIT plus system వారికి కానీ, అంటే NIT, IIIT, GFTI వాళ్ళకు, IIT వాళ్ళకు ఆరో రౌండ్లో కంపల్సరీ మీ సీట్స్ అన్ని ఫ్రీజ్ అయిపోతాయి ఆటోమేటిక్గా. అంటే మీరు కన్ఫామ్గా సీట్లో చేరుతున్నట్టే లెక్క. మరి ఇక్కడ చాలా డౌట్ ఏంటంటే, మరి IIT వాళ్ళు ఫిఫ్త్ రౌండ్లో మీరు ఖచ్చితంగా మీకు నచ్చిన సీటు, ఒకవేళ మీకు ఈ 5 రౌండ్లలో కనుక మీకు సీటు నచ్చనట్లయితే మీరు ఫిఫ్త్ రౌండ్లో ఎగ్జిట్ కావాల్సిన అవసరం ఉంటుంది. మరి ఫిఫ్త్ రౌండ్లో ఎగ్జిట్ కాకుండా మీరు సిక్స్త్ రౌండ్ కనుక IIT aspirants వెళ్ళారంటే మీరు తప్పనిసరిగా ఆ సీట్లో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఎవరైతే మళ్ళీ అడ్వాన్స్ మెయిన్స్ రాయాలనుకునే అభ్యర్థులు మాత్రం తప్పకుండా ఫిఫ్త్ రౌండ్లోనే ఎగ్జిట్ అవ్వాలి. మీరు సిక్స్త్ రౌండ్ వరకు వెళ్ళారంటే మీ పేరు మీద సీట్ ఒకటి అట్లే ఉంటుంది. కాబట్టి IIT aspirants ఇది గమనించండి. ఎక్కడ ఫిఫ్త్ లాస్ట్ డేట్ అంటే మీరు ఎగ్జిట్ అవ్వడానికి జోసా కౌన్సిల్ నుంచి IIT వాళ్ళకు మాత్రం ఫిఫ్త్ లాస్ట్ అని చెప్పవచ్చు. మరి మీరు ఒకవేళ ఏ బ్రాంచ్ వచ్చినా మేము వెళ్ళిపోతాం అని అనుకుంటే మాత్రమే సిక్స్త్ రౌండ్కి వెళ్ళండి IIT aspirants. NIT వాళ్ళకు సిక్స్త్ రౌండ్ వరకు కూడా ఫ్రీ ఉంటుంది, వాళ్ళకు పెద్ద ఇబ్బంది ఏం లేదు. మరి మీరు ఒకవేళ IIT aspirants fifth రౌండ్లో కనుక మీరు ఎగ్జిట్ కాకుండా సిక్స్త్ రౌండ్ వరకు వెళ్తే మీరు ఖచ్చితంగా ఆ కాలేజీలో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఆ సీట్ మీ పేరు మీదనే ఉంటుంది. కాబట్టి IIT aspirants మళ్ళీ భవిష్యత్తులో ఒకవేళ వీళ్ళకి సీట్ నచ్చినప్పుడు నాకు మరి సిక్స్త్ రౌండ్ వరకు ఉన్నారు, మీకు ఆ సీటు IIT నచ్చలేదు, రేపు అడ్వాన్స్ రాయాలనుకునే అభ్యర్థులు మాత్రం అవకాశం ఉండదు. మరి 2026 మీకు అడ్వాన్స్ మెయిన్స్ రాసే అవకాశం ఉండదు. కాబట్టి చాలా వరకు ఈ యొక్క తేడాను గుర్తించాలని కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇకపోతే ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ వాళ్ళు అంటే NIT, triple ITs, GFTI వాళ్ళు మీకు 6th round వరకు వెయిట్ చేయొచ్చు. 6th round తర్వాత కూడా మీకు అలాట్మెంట్స్ అయిన తర్వాత కూడా మీకు సీట్ నచ్చపోతే మీరు ఇమీడియట్గా జోసా నుంచి ఎగ్జిట్ అవ్వచ్చు, విత్డ్రా చేసుకోవచ్చు. ఒకవేళ ఆల్రెడీ నచ్చిన వాళ్ళ యొక్క ఆప్షన్స్ అన్నీ ఫ్రీజ్ అయిపోతాయి కాబట్టి వీళ్ళు 6th round తర్వాత మీరు ఖచ్చితంగా NIT, IIT, triple IT, GFTI వాళ్ళు అంటే ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పిఏఎఫ్ పార్షియల్ అమౌంట్ ఫీజు కట్టాల్సి వస్తుంది. ఈ పార్షియల్ అమౌంట్ ఫీజు కట్టిన వాళ్ళకే మీకు ఎన్ఐటి, ట్రిపుల్ IT, జిఎఫ్టీలో సీటు ఉంటుంది. మరి ఎంత కట్టాలి పార్షియల్ అమౌంట్ ఫీజు అంటే మీరు జనరల్ కేటగిరీ వాళ్ళు కానీ ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అయితే 45,000 కట్టాలి. ఆల్రెడీ మీరు ఇంతకుముందే ఇనిషియల్ అమౌంట్ కట్టున్నారు, అది 30,000 కట్టున్నారు. ఈ 45,000 75,000 అవుతుంది. మరి ఎస్సీ ఎస్టీ కేటగిరీ కానీ పీడబ్ల్యూడీ కేటగిరీ వాళ్ళు కేవలం 20,000 కడితే సరిపోతుంది. మీరు ఆల్రెడీ ఇంతకుముందు 15,000 కట్టారు, టోటల్ 35,000 అవుతుంది. ఈ 75,000 కానీ ఈ మొత్తం ఈ 35,000 టోటల్ కంటే ఫస్ట్ కట్టిన ఫీజు, యాక్సెప్టెన్సీ ఫీజు ప్లస్ ఇది కలిసి మీకు కాలేజ్ ఫీజులో ఇది కౌంట్ చేస్తారు. ఈ అమౌంట్ ఎక్కడికి పోదు, ప్రతి రూపాయి కూడా మీకు కాలేజ్ ఫీజులో లెక్క వస్తుంది కాబట్టి దాని గురించి ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మరి ఐఐటి ఆస్పిరెంట్స్ 6th రౌండ్లో వాళ్ళు అట్లాగే ఉన్న వాళ్ళు ఏంటంటే ఫ్రీజ్ అయిపోయిన తర్వాత మీరు ఇమ్మీడియట్గా మీరు పిఎఫ్ కట్టాల్సిన అవసరం లేదు. మీకు ఆల్రెడీ ఐఐటి జాయినింగ్ డేట్స్ వచ్చాయి. ఆ జాయినింగ్ డేట్స్కి వెళ్ళి మీకు కేటాయించబడ్డ ఐఐటి నుంచి కూడా మీకు మెయిల్ వచ్చి ఉంటుంది. ఆ మెయిల్లో వారు పూర్తి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. ఆ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం వాళ్ళు ఏవైతే సబ్మిట్ చేయమంటారో అవన్నీ సబ్మిట్ చేసి మీకు ఇచ్చిన స్పెసిఫిక్ డేట్ ప్రకారం ఐఐటిలో ప్రత్యక్షంగా వెళ్ళి జాయిన్ అవ్వాల్సి ఉంటుంది ఐఐటి వాళ్ళు. మరి వీళ్ళు ఐఐటి వాళ్ళు పిఏఎఫ్ కట్టాల్సిన అవసరం లేదు. మీరు ఏ ఫీజు ఉన్నా డైరెక్ట్ పోయి ఐఐటీస్లో మీ ఇన్స్టిట్యూషన్లో కట్టుకోండి. కానీ ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ వాళ్ళు, ఎన్ఐటి, ట్రిపుల్ IT, GFTI వాళ్ళు మాత్రం కంపల్సరీ 6వ రౌండ్ తర్వాత మీరు ఫ్రీజ్ అయిన తర్వాత సీట్ నచ్చపోతే ఎగ్జిట్ అవ్వండి, నో ప్రాబ్లం. సీట్ నచ్చిన వాళ్ళు మాత్రం మళ్ళీ పిఏఎఫ్ కట్టాల్సిందే. పిఏఎఫ్ 23 నుంచి జూలై 23 నుంచి 27 లోపు మీకు పార్షియల్ అమౌంట్ ఫీజు కట్టాల్సిన టైం ఉంటుంది. ఈ ఫీజు కట్టకపోతే మీ సీట్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. మరి ఇంకా ఒకటి ఏంటంటే, మరి ఆల్రెడీ మీకు జోసాలో ఒక సీట్ వచ్చింది, మరి దాంతో సాటిస్ఫై లేరు, మరి విత్డ్రా అవ్వడం కంటే ఈ సీట్ రిజర్వ్ పెట్టుకొని మళ్ళీ సీసాబ్కి వెళ్దాం అనుకున్న వాళ్ళు సీసాబ్కి మళ్ళీ సెపరేట్గా ఫీజు కట్టాల్సి ఉంటుంది. సీసాబ్ యొక్క షెడ్యూల్ కూడా మీకు క్లియర్గా మరొక వీడియోలో వివరించడం జరుగుతుంది. ఇది 5వ రౌండ్ తర్వాత ఎవరెవరు ఏం చేయాలనే విషయంపై కొంత క్లారిటీ ఇవ్వడం కోసం ఈ వీడియో చేయడం జరిగింది. Thank you and all.